మోస్ట్ ఇంటెలిజెంట్ మర్డర్గా ఈ దేశంలో ఈ మధ్య వినిపించిన కేసు ఏదైనా ఉందంటే ఇరవై మూడేళ్ల జ్యోతి హత్య. ఆమె కుటుంబం పంజాబ్లోని హోషియార్పూర్ జిల్లా బుంగా అనే గ్రామంలో ఉంటుంది. ఆమె పూర్తి పేరు జ్యోతి రాణి. అయితే ఆమె దళిత మహిళ, పైగా చాలా పేద కుటుంబం. కానీ డిగ్రీ వరకు చదువుకుంది. ఉద్యోగం కోసం వెతుకుతున్న సమయంలో హిమాచల్ ప్రదేశ్లోని Congress leader Ram Kumar Chaudhary real estate ఆఫీస్లో జ్యోతికి ఉద్యోగం దొరికింది. అప్పటికి అతను పాలిటిక్స్తో పాటు రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా చేస్తున్నాడు. అసలు ఆమె ఎక్కడ ఉద్యోగం చేస్తుంది, ఏం చేస్తుంది అనే విషయం ఆమె తల్లిదండ్రులకు తెలియదు. ఎందుకంటే ఆమె వేరే చోట గదిని తీసుకుని ఉంటుంది. పంచకులాలో ఉద్యోగానికి దగ్గరగా ఉంటుందని షిఫ్ట్ అయింది. ఈ క్రమంలోనే జ్యోతి ఆఫీస్లో కీలకమైన పత్రాలను దాచిపెట్టడం, ఏవైనా ఫోన్లు వస్తే రామ్ కుమార్కు ఫోన్ చేసి చెబుతూ ఉండడం ఆమె పని. అతను ఎప్పుడూ తన నియోజకవర్గం నుంచి చండీగఢ్, ఢిల్లీ, పంచకుల, షిమ్లా ఇలా చాలా చోట్ల తిరుగుతూ ఉండేవాడు. ఇక ఆఫీస్లో ఉంటున్న జ్యోతితో కూడా పరిచయం పెంచుకున్నాడు. అది కాస్త ప్రేమకు దారితీసింది. దీంతో వారిద్దరి మధ్య ఒక బంధం కూడా కొనసాగింది. మధ్యలో జ్యోతి చెల్లెలు పెళ్లికి కూడా వచ్చి ఒక ఐదు నిమిషాల పాటు ఉండి వెళ్లాడు రామ్ కుమార్. అతనెవరో కూడా ఆమె తల్లిదండ్రులకు సరిగ్గా తెలియదు. వాళ్ళు కూడా ఎప్పుడు అడగలేదు, ఈమె చెప్పలేదు. అదే ఆమె చేసిన ఘోరమైన తప్పు కూడా. తన వ్యక్తిగత వివరాలను ఎవ్వరికీ చెప్పలేదు. చివరకు ఆమె దగ్గరి స్నేహితులకు కూడా. ఇంటి ఓనర్కి జాబ్ గురించి పెద్దగా తెలియదు. కానీ రామ్ కుమార్ చౌదరితో మాత్రం ఎంజాయ్ చేసింది. అయితే అతనితో నిత్యం గడపడం కారణంగా ఆమె గర్భం కూడా దాల్చింది. దీంతో ఆమె పెళ్లి చేసుకోవాలని అతనిపై ఒత్తిడి చేసింది. పెళ్లి చేసుకుంటాననే మాయమాటలు చెప్పి ఆమెను లొంగదీసుకున్నాడు. ఆమె మాత్రం తనను బాగా డబ్బున్న వ్యక్తి ప్రేమించాడు, అతన్ని పెళ్లి చేసుకుంటే జీవితం సెటిల్ అయిపోతుందనుకుంది జ్యోతి. కానీ పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే రామ్ కుమార్కు పెళ్లైంది. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఆ విషయం జ్యోతికి చెప్పలేదు. ఆఫీస్లో ఉండే తన అనుచరులకు కూడా ఆమెకు నా వ్యక్తిగత విషయాలు చెప్పొద్దని ఎప్పటికప్పుడు వార్నింగ్ ఇచ్చేవాడు. అయితే ఆమెను కేవలం ఎంజాయ్మెంట్ కోసమే వాడుకున్నాడని అతని అనుచరులు అనుకున్నారు. కానీ అతను ప్రేమ, పెళ్లి అంటూ మూడేళ్లు ఎంజాయ్ చేశాడు. అయితే రెండు వేల పన్నెండులో ఆమె గర్భం దాల్చింది. తనను పెళ్లి చేసుకోవాలని, తన బిడ్డకు మీరే తండ్రిగా ఉండాలని ఒత్తిడి చేసింది. ఇటు రామ్ కుమార్ కు అలాగే జ్యోతికి ఏజ్ గ్యాప్ కూడా చాలానే ఉంది. జ్యోతికి గర్భం రావడంతో అబార్షన్ చేయించేందుకు చాలా కష్టపడాల్సి వచ్చింది. ఎందుకంటే సరిగ్గా హిమాచల్ ప్రదేశ్లోని డూన్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే టికెట్ కు ప్రయత్నిస్తున్నాడు రామ్ కుమార్. అంతకు ముందున్న సీనియర్ కాంగ్రెస్ ఎమ్మెల్యేను కాదని యువకులకు ఇవ్వాలని అధిష్టానం భావిస్తుందని తెలిసి టికెట్ కోసం ప్రయత్నాలు మొదలుపెట్టాడు. అప్పటికే ఇరవై ఏళ్ల నుంచి కాంగ్రెస్ లో ఉన్నాడు రామ్ కుమార్ చౌదరి. ఇక టికెట్ వచ్చే సమయానికి జ్యోతి గర్భం దాల్చింది. అయితే ఆమె ఈ విషయం బయట పెడితే తన పొలిటికల్ కెరీర్ కొలాప్స్ అవుతుందని భయపడ్డాడు. దీంతో ఎన్నికలయ్యే వరకు ఆగాలని, ఈ సమయంలో నేను పెళ్లి చేసుకోలేనని జ్యోతికి చెప్పాడు రామ్ కుమార్. ఒక ఆరు నెలలు ఆగితే నేను ఎమ్మెల్యే అవుతాను, అప్పుడు నువ్వు ఎమ్మెల్యే వైఫ్గా నా జీవితంలోకి రావచ్చని కహానీలు చెప్పాడు. దీంతో ఆమె నమ్మి ఒప్పుకుంది. ఈలోపు గర్భాన్ని తీయించాడు. తానే స్వయంగా తీసుకెళ్లి చండీగఢ్లోని ఒక క్లినిక్ కు తీసుకెళ్లి అబార్షన్ చేయించాడు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి మళ్లీ ఎంజాయ్ చేశారు. ఇక ఎన్నికల్లో డూన్ నుంచి పోటీ చేసి భారీ మెజారిటీతో గెలుపొందాడు రామ్ కుమార్ చౌదరి. గెలిచిన మరుసటి రోజు నుంచి పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేసింది జ్యోతి. తనకు అధికారం వచ్చిందని మోసం చేస్తాడేమోనని ఆమె భయం.
కానీ అతను కలవకుండా బిజీగా ఉన్నానని తాత్సారం చేస్తున్నాడు. ఇక మోసపోయానని గ్రహించింది జ్యోతి. నువ్వు పెళ్లి చేసుకోకుంటే మనిద్దరి మధ్య సాగిన సంబంధాన్ని ఆధారాలతో సహా మీడియాకు చెబుతానని హెచ్చరించింది. దీనికి భయపడ్డ రామ్ కుమార్ ఆమెను తన ఇంటికి తీసుకెళ్తానని పిలిపించాడు. ఇక తాను కూడా ఆ గది నుండి అక్కడున్న వారికి చెప్పి నేను ఊరికి వెళుతున్నాను, కొన్ని రోజుల వరకు తిరిగి రానని ఆ ఇంటి ఓనర్కి కూడా చెప్పి వెళ్లిపోయింది. కానీ కొద్ది దూరంలో రామ్ కుమార్ కారెక్కింది జ్యోతి. అక్కడి నుంచి పంచకుల హైవే ఎక్కిన తర్వాత ఆమెను కారులోనే తాడుతో గొంతు నిలివి చంపేశాడు రామ్ కుమార్. అయితే ఏ మాత్రం కనికరం లేకుండా ఆమెను రోడ్డుపై పడేసి ఆమె తలపై ట్రక్కును పోనిచ్చారు. దీంతో ఆమె బాడీ గుర్తుపట్టకుండా చేశారు. అది రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించి వెళ్లిపోయారు. ఇది జ్యోతి మర్డర్ స్టోరీ. నమ్మిన ప్రేయసిని చాలా దారుణంగా చంపించాడు రామ్ కుమార్. ఇక జ్యోతి నవంబర్ ఇరవై రెండు రెండు వేల పన్నెండున హత్యకు గురి కాబడింది. అప్పటికి రామ్ కుమార్ ఎమ్మెల్యేగా గెలిచి మహా అయితే పదిహేను రోజులవుతుందంతే. చనిపోయింది జ్యోతి అని ఆమె బ్యాగ్, సెల్ ఫోన్ ఆధారంగా పోలీసులు గుర్తించి విచారణ ప్రారంభించారు. ఫోన్ కాల్ డేటా ప్రకారం డూన్ ఎమ్మెల్యే రామ్ కుమార్ చౌదరి నిందితుడని గుర్తించేశారు. ఆ తర్వాత అతని అనుచరులను ఒక్కొక్కరిగా అరెస్టు చేసి తమదైన శైలిలో విచారిస్తే నేరం ఒప్పుకున్నారు. ఇటు రామ్ కుమార్ చౌదరి పోలీసుల ముందు మామూలుగా తానే చంపానని ఒప్పుకొని కోర్టులో ఎదురు తిరిగాడు. తన జీవితంలో జ్యోతి అనే అమ్మాయినే కలవలేదని రామ్ కుమార్ చౌదరి చెప్పడం సంచలనంగా మారింది. అయితే అతను జ్యోతి చెల్లెలు పెళ్లికి వెళ్లిన సమయంలో ఉన్న ఫోటోలను చూపించారు. కానీ తాను వేల పెళ్లిళ్లకు వెళ్తుంటానని బొంకాడు రామ్ కుమార్. అయితే రామ్ కుమార్ చౌదరి తన ఫోన్ను హత్య జరిగిన రోజున షిమ్లాలోని తన ఇంటి దగ్గర వదిలేశాడు. వేరే ఫేక్ ఐడితో ఉన్న నంబర్ను హత్య జరిగిన రోజున వాడాడు. దాని నుంచే ఎక్కువగా జ్యోతికి ఫోన్లు వెళ్లేవి. ఇక అబార్షన్ చేయించిన క్లినిక్ లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ మొత్తం డిలీట్ చేయించాడు. అయితే అతని అకౌంట్ నుంచి మనీ ట్రాన్స్ఫర్ అయింది. చాలాసార్లు జ్యోతి అకౌంట్ కు డబ్బులు వెళ్లాయి. దానిని ఆధారంగా చూపించారు పోలీసులు. దానికి కూడా తనకు తెలియకుండా నా అకౌంట్లో చాలా డబ్బులు వెళ్తుంటాయి, ఈ ఫోటోలు ఫోన్ కాల్స్ చూపించి అబద్ధాలు చెబుతున్నాడని వాపోయాడు. అయితే నిందితుడి కారులో దొరికిన ఆధారాలు ఎవరితోనూ పోలలేదు. చివరకు జ్యోతి ఫింగర్ ప్రింట్స్ కూడా అందులో లేవు. అయినా పోలీసులు ఉన్న కొద్ది ఆధారాలతో పగడ్బందీగా కేసును విచారించిన కొన్ని లూప్ హోల్స్ తో రామ్ కుమార్ చౌదరి బయటపడ్డాడు. తాను కలవలేదని చెప్పాడు. అసలు నా ఫోన్ నాకంటే కూడా నా అసిస్టెంట్స్ ఎక్కువ వాడతారని చెప్పాడు. ఇలా అన్నింటి నుంచి తప్పించుకున్నాడు. అయితే చాలాసార్లు రామ్ కుమార్ చౌదరికి బెయిల్ను నిరాకరించింది పంచకుల కోర్టు. సరైన ఆధారాలు లేకపోవడంతో విచారణ ముందుకు సాగకపోవడంతో రామ్ కుమార్ చౌదరి నిర్దోషిగా బయటపడ్డాడు. అప్పటికే ఇరవై నెలలు జైల్లో ఉన్నాడు రామ్ కుమార్ చౌదరి. దీంతో జ్యోతి తండ్రి తనకు అన్యాయం జరిగిందని, ఒక పేద దళితుడు ఒక డబ్బున్న అధికారం ఉన్న ఎమ్మెల్యేతో ఎలా పోరాడతాడని వాపోయాడు. తన శక్తి మేరకు నా బిడ్డకు న్యాయం జరిగే వరకు వదిలిపెట్టనని జ్యోతి తండ్రి మీడియా ముందు కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పోలీసులు చెప్పే వరకు కూడా ఈ రామ్ కుమార్ చౌదరి ఎవరో కూడా అతనికి తెలియదు, ఎప్పుడూ కలవలేదు. ఎవరికీ చెప్పకుండా జ్యోతి చేసిన తప్పు రామ్ కుమార్ చౌదరికి మంచి చేసింది. అయితే హర్యానా సర్కారు కింది కోర్టు తీర్పును సవాల్ చేస్తూ హైకోర్టులో ఛాలెంజ్ చేసింది. ఇంకా విచారణ సాగుతూనే ఉంది.
ఇక రామ్ కుమార్ చౌదరి రెండు వేల పదిహేడులో చిత్తుగా ఓడిపోయాడు. బీజేపీ అభ్యర్థి డూన్ నుంచి గెలిచాడు. జ్యోతి కేసు ఆయన పేరుపై నియోజకవర్గంలో ప్రభావం చూపించింది. కానీ ప్రత్యర్థులు కుట్ర చేసి ఇరికించారు. నేను నిర్దోషిగా బయటపడ్డానని కన్నీళ్లు పెట్టుకుని ప్రచారం చేశాడు ఈ దుర్మార్గుడు. ఫలితం లేకుండా పోయింది. మరోసారి పోటీ చేసేందుకు రెడీ అవుతున్నాడు రామ్ కుమార్ చౌదరి. అయితే చాలా తెలివిగా రామ్ కుమార్ హత్య చేశాడని, ఫోన్ నంబర్ల నుంచి అన్ని నకిలీవి వాడాడని అధికారులు చెప్పారు. పైగా జ్యోతి కూడా తల్లిదండ్రులకు చెప్పకపోవడం, ఫోన్లో కూడా ఫోటోలు లేకుండా చేయడం వెనుక ఇది ప్రీ ప్లాన్ అంటూ ప్రతి ఒక్క అధికారి రామ్ కుమారే హంతకుడు అని చాలా క్షుణ్ణంగా చెబుతున్నారు. మరి నమ్మిన వారిని వంచించి తలనే తొక్కించాడు ఈ దుర్మార్గుడు. మరి ఇలాంటి వాడికి ఎలాంటి శిక్ష పడాలి? అసలు న్యాయం జరుగుతుందా? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.